పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, నీకే స్తుతి, నీకే స్తోత్రము, నీకే ఘనత, నీకే మహిమ ప్రభావంలో ఆరోపిస్తున్నాము తండ్రి. ఈ ఉదయకాలంన మమ్మల్ని సజీవంగా నిద్రలేపారు. రాత్రి అంతయు మంచి నిద్రనిచ్చి కాపాడిన దేవా నీకు స్తోత్రం. అవును ప్రభా, నీ యొక్క కృప లేనిదే మేము లేము మా తండ్రి. నీ యొక్క కృప చేతనే తండ్రి మమ్మలను ఈ విధంగా సజీవుల లెక్కలో ఉంచావు తండ్రి, నీకు స్తోత్రములు మా తండ్రి. ఉదయకాలంన నిన్ను ప్రార్థిస్తున్నాము, నిన్ను ఘనపరుస్తున్నాము దేవా. మా తండ్రి, అనుదినము నైనా ఉదయకాలంలో మేము ప్రార్థనలు తండ్రి విజ్ఞాపన ప్రార్థనలు చేస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మమ్మల్ని మేము తగ్గించుకుంటున్నాం తండ్రి. మాలో ఉన్నటువంటి ఏదైనా తండ్రి అహంకారం కానీ గర్వం కానీ ఏది ఉన్నప్పటికీ తండ్రి మమ్మల్ని మేము తగ్గించుకుంటున్నాం ప్రభా. దేవా నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. మాలోని ప్రతి పాపమును కడిగివేయము, మమ్మల్ని శుద్ధులుగా చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, రాత్రి అంతయు కాపాడిన దేవా నీకు వందనాలు మా తండ్రి. ఈ నూతన దినంలో తండ్రి మేము నిన్ను ప్రార్థిస్తుండగా మా ప్రార్థనలు ఆలకించుము, మా మొరలు నీ సన్నిధికి చేరనిమ్ము దేవా. మా అపరాధములను క్షమించుము తండ్రి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము మా తండ్రి. దేవా, ఈ ఉదయకాలం తండ్రి ప్రభా నీవు ఇచ్చినటువంటి గొప్ప వాగ్దానమును బట్టి నీకు వందనములు. జనములు నీ వెలుగునకు వచ్చెదరు, రాజులు నీ ఉదయకాంతికి వచ్చెదరు. కన్నులెత్తి చు చుట్టూ చూడుము, వీరందరూ కూడుకొని నీ యొద్దకు వచ్చుచున్నారు. నీ కుమారులు దూరం నుండి వచ్చుచున్నారు, నీ కుమార్తెలు చంకబడి వచ్చుచున్న చంకనెత్తబడి వచ్చుచున్నారు అని మీరు ఇస్తున్నటువంటి గొప్ప వాగ్దానమును బట్టి నీకు వందనములు. అవును ప్రభా, నీ ఉదయకాంతి తండ్రి ఎప్పుడైతే ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకమునకు వచ్చాడో అప్పుడే మాకు వెలుగు వచ్చి ఉన్నది ప్రభా. మమ్మను లెమ్ము తేజరిల్లుమని మీరు ఇస్తున్నటువంటి గొప్ప వాగ్దానమును బట్టి వందనములు మా తండ్రి. దేవా, మా జీవితంలో నుంచి కటిక చీకటి తొలగిపోతున్నందుకు వందనములు. మా పాపపు జీవితంలోంచి మాకు విడుదలను ఇస్తున్నందుకు వందనములు. అవును తండ్రి, మీరు మమ్మల్ని ఆశీర్వదించి ప్రభానైనా ఆ జనములను మాకు ఇస్తారు దేవా. మేము ఈ లోకంలో జీవించినప్పుడు నీకు మహిమకరంగా జీవించడానికి మీరు మాకు జనాలను ఇస్తారు తండ్రి ప్రభా. మేము వారికి నీ యొక్క వాక్య ప్రకటన చేసి వారిని నీ వైపునకు త్రిప్పడానికి మీరు కృప చూపిస్తారని నమ్ముతున్నాం తండ్రి. దేవా ప్రభా, అనేకులు తండ్రి నీవు చూపించే ఆ వెలుగు వైపునకు వస్తున్నారు తండ్రి. రాజులు కూడా వస్తున్నారు ప్రభా. తండ్రి, ఏ భేదము లేదు నాయన, అందరము కూడా త్రోవ తప్పిన వారమే. అయితే మేమంతా కూడా నీ సన్నిధికి వస్తున్నాము తండ్రి. నీ యొక్క వెలుగు చేత మమ్మల్ని నింపుతున్నందుకు వందనములు. నీ సన్నిధి కాంతి మా పైన ఉదయింపజేస్తున్నందుకు వందనములు తండ్రి. ప్రభా, చిన్న పిల్లలు కూడా సహ చిన్న పిల్లలు సహా వస్తున్నారు. కుమారులు కుమార్తెలు చంకనెత్తబడి వస్తున్నారంటే మా తండ్రి దేవా ఎంత గొప్ప సంగతి దేవా. ప్రతి ఒక్కరిని కూడా నాయన మీరు తీసుకొని వస్తున్నందుకే నీకు వందనములు. మేము చంక చంకనెత్తుకొని వచ్చేదా వచ్చే పిల్లలు అంటే ప్రభా ఎంతో చిన్న పిల్లలు అంటే వారికి ఏమీ చేత కాదు ప్రభా. మేము వారిని రక్షించి క్షేమంగా పట్టుకురావాలంటే మరి వారిని క్షేమంగా ఎత్తుకొని రావడం అంటే అది మా యొక్క ప్రొటెక్షన్ని చూపిస్తుంది. అది మా ప్రొటెక్షన్ కాదు ప్రభా, మీ ప్రొటెక్షన్ దేవా. ప్రభా మీరు మమ్మల్ని ఎంతగా ప్రొటెక్షన్ ప్రొటెక్ట్ చేస్తూ ప్రభా కుమారులను కుమార్తెలను తీసుకువస్తున్నారు తండ్రి. నీకు వందనాలు ప్రభా. ప్రతి ఒక్కరిని మీరు రక్షిస్తున్నందుకు, సంరక్షిస్తున్నందుకు, పోషిస్తున్నందుకు వందనములు తండ్రి. మా తండ్రి దేవా అనేక విధాలుగా తండ్రి మీరు మమ్మలను ఆదరించి నడిపిస్తున్న దేవా నీకు స్తోత్రములు ప్రభా. నైనా రాజులు మరి జనములు అందరూ కూడా అనేక రకాల జాతులు జనములు ప్రభా మీరు ఏ భేదము లేదు తండ్రి. ప్రతి ఒక్కరిని ప్రేమించి, ప్రతి ఒక్కరిని క్షమించి, ప్రతి ఒక్కరిని ఆదుకునే దేవుడు, ప్రతి ఒక్కరిని రక్షించే దేవుడు, ప్రతి ఒక్కరికి నిత్యజీవం ఇవ్వాలని ఎంతగానో కోరుకునే దేవుడు కనుక ప్రభా మేమందరం కూడా మీ చేత తీసుకొని రాబడుతున్నాము ప్రభా. నీకే వందనములు మా తండ్రి. మా జీవితాలలో మీరు ఇస్తున్నటువంటి గొప్ప వాగ్దానమును బట్టి నీకు వందనాలు మా తండ్రి. దినమంతా మాకు తోడై ఉండండి. మా ఉద్యోగ జీవితాలలో మాకు తోడై ఉండండి. మాలోని ప్రతి బలహీనతను తొలగించండి దేవా. మా తండ్రి మా యొక్క ప్రతి మాటలో, తలంపులో, క్రియలో తండ్రి మేము నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. దేవా ప్రభా మా తండ్రి మా జీవితాలలో మేము కోల్పోయినవి ఏవైనా ఉంటే అవన్నీ దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. మీరు తీసుకుంటున్న తీసుకొస్తున్నటువంటి పిల్లలు మా తండ్రి ఒకవేళ మేము ఏమైనా ప్రభా ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ఎవరైనా తండ్రి తమ పిల్లలనునైనా మరి దూరం తమ పిల్లలు దూరం అయిపోయారని బాధపడుతున్నారేమో తండ్రి ప్రభా. ఎంతమందినైనా ప్రభా పిల్లలు కొంత కొన్నిసార్లు ఇల్లు వదిలిపోతూ ఉంటారు ప్రభా అనేక కారణాల చేత. మా తండ్రి దేవ అలాంటి పరిస్థితులు ఎవరైనా ఉన్నట్లయితే, అలాంటి దుఃఖంలో ఎవరైనా ఉన్నట్లయితే తండ్రి మీరు కనికరించండి ప్రభా. మీరు తీసుకొస్తున్నారని ధైర్యంతో విశ్వాసంతో వారు వెతకడానికి, వారు ఎదురు చూడడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా ఇదే కాలం తండ్రి మీరు మాకు తోడైండండి. మాలోని ప్రతి ప్రతి ఇబ్బందిని కూడా, మాకున్న ప్రతి సమస్యను కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం. మా ఉద్యోగ జీవితంలో మేము మహిమకరంగా నీకు మహిమకరంగా వాడబడడానికి తండ్రి మేము క్షేమంగా, ఆరోగ్యంగా, భద్రంగా ఉండడానికి సహాయం చేయమని, మా ప్రయాణాలలో కూడా క్షేమమును భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా విద్యార్థులను దీవించండి తండ్రి. వారికి ఉన్నటువంటి ప్రతి ప్రతి శోధనలోంచి నాయన వారు వాటిని ఎదుర్కొని నాయన చక్కగా చదువు పైన కాన్సన్ట్రేట్ చేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎంతోమంది నాయన అనేక డిస్ట్రాక్షన్స్ గురి అవటం వల్ల ప్రభా తమ యొక్క గురి చేరుకోకుండా పక్కకు తప్పిపోతున్నారు. అలా కాకుండా ప్రభా ప్రతి ఒక్కరు కూడా నాయన తమ యొక్క పని ఇప్పుడు చదువుకోవడమే మా ప్రభా, ఇంకే విధమైనటువంటి డిస్ట్రాక్షన్స్ లేకుండా వారు తప్పగా బాగా చదువుకొని తండ్రి మంచి స్థితికి రాగలుగుటకు సహాయం చేయండి. పరీక్షలకు చక్కగా సిద్ధపడటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నాయన ప్రతి విద్యార్థిని కూడా నాయన నీకు మహిమకరంగా మరి వారిని వాడుకొనమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవ నీకే స్తుతి, నీకే స్తోత్రం నాయన. మా తండ్రి ప్రతి ఈ దినమునైనా ఎవరెవరైతే ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారో వారందరికీ కూడా విజయం అనుగ్రహించండి ప్రభా. ప్రతి ఒక్కరు కూడా చక్కటి ఉద్యోగం పొందుకోవాలి. ఎవరు కూడా నిరుద్యోగులుగా ఉండకుండా కాపాడండి తండ్రి. ప్రతి ఒక్కరు కూడా మంచి ఉద్యోగాలు సంపాదించుకొని మంచి జీవితం జీవించడానికి కృప చూపించండి. ఎవరు కూడా నాయన మా తండ్రి మరి అప్పుల బాధతో ఆర్థిక ఇబ్బందులతో ఉండకూడదు తండ్రి. కృపతో సహాయం చేయండి దేవా ప్రభా. మీరు సమస్తం చేయగలరు, అద్భుతాలు చేయగలరు, ఆశ్చర్యకార్యాలు చేయగలరు తండ్రి. దేవా సహాయం చేయమని వేడుకొంచున్నాం నాయన. మా తండ్రి ప్రేమ కలిగినటువంటి దేవుడవు, దయ కలిగినటువంటి దేవుడవు తండ్రి. అప్పులతోనైనా ఎంతమంది కృంగిన స్థితిలో ఉన్నారు తండ్రి. దేవా వారిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారు తండ్రి తప్పకుండా మరి మంచి మార్గం వారికి చూపిస్తారని ఎంతగానో విశ్వసిస్తున్నాం తండ్రి. ప్రభా వారికి మరి అనేకమైనటువంటి ద్వారములు తెరవమని వేడుకొంచున్నాము. వివాహ ప్రయత్నం చేస్తూ వివాహములు కాలేదని, ఇంకా కాలేదని ఎంతమంది అయితే నైనా దిగులు పడుతూ ఉన్నారో వారిని కృంగుదలకు గురి కాకుండా కాపాడండి తండ్రి. మీరు తప్పకుండా ప్రతి ఒక్కరి జీవితంలోనైనా అద్భుతాలు చేస్తారు ప్రభా. తగిన సమయంలో ప్రతి ఒక్కరికి కూడా నైనా సాటి అయిన సహాయం మీరు అనుగ్రహిస్తారని నమ్ముతున్నాం తండ్రి. నీకే వందనములు, స్తోత్రం చెల్లించుకుంటున్నాం మా ప్రభా. మా ప్రియ పరలోకపు తండ్రి నీకే వందనములు. మా తండ్రి అనేక కుటుంబాలలో శుభకార్యాలు మొదలైనందుకు వందనాలు. అనేక మందికినైనా చక్కటి సంబంధాలు కుదిరినందుకు వందనాలు. వివాహ ప్రయత్నాలు, వివాహ పనులు చేస్తుండగా ప్రభా ఆ పనులలో కూడా నాయన జయం అనుగ్రహించండి. ఎక్కడ కూడా ఎలాంటి లోటుపాట్లు లేకుండా కాపాడు తండ్రి. మా ప్రభా శుభ గృహప్రవేశాలు జరుగుతున్న ఇండ్లలో మీరు ఉండండి. ఆ ఇంటిలో నీ పరిశుద్ధాత్మను కుమ్మరించమని, సంతోషము సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎంతమంది అయితేనైనా నూతన బిజినెస్ స్టార్ట్ చేసి ఉన్నట్లయితేనైనా అలాంటి వారికి అందరికీ కూడా మీ యొక్క జ్ఞానం అనుగ్రహించినైనా చక్కగా ఆ బిజినెస్ ఫ్లరిష్ అగునట్లుగా, చిన్నదైనా సరే ప్రభా కొద్ది నుంచి నాయన మీరు మహా అభివృద్ధిని తీసుకురాగలిగిన దేవుడు అంటున్నారు. సహాయం చేయండి దేవా ప్రభా, నీకే వందనములు స్తోత్రములు. ప్రభా, సంతానం కొరకు నీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా దర్శించండి. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానంను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, నీకు అసాధ్యమైనది ఏది లేదు నాయన. ప్రభా, ప్రతి ఒక్కరిని సంతానం సంతానం గలవారిగా చేయగలిగిన దేవుడు తండ్రి మా ప్రభా, సహాయం చేయండి నాయన. ప్రభా, ప్రతి గర్భమును తెరవగలిగిన గొప్ప శక్తిమంతుడైన దేవుడు ప్రభా, నీకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. గర్భస్థ శిశువు ఆరోగ్యకరంగా ఉండునట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాం నాయన. మా తండ్రి, ప్రతి కుటుంబంలో కూడా సంతోషము సమాధానం అనుగ్రహించండి నాయన. ఏ కుటుంబంలో కూడా నాయన విచ్ఛిన్నత లేకుండా కాపాడండి. దాడులు చేస్తున్నటువంటి సాతాను శక్తులను యేసునామములో బంధిస్తున్నాను. అవును ప్రభా నాయన, కుటుంబాలపై దాడికి ఎంతగానో సాతానుడు ప్రయత్నిస్తున్నాడు. దేవా ప్రభా, కుటుంబం నీవు ఏర్పరిచిన వ్యవస్థ మా ప్రభా తండ్రి, ప్రతి కుటుంబం కూడా నాయన సంతోషంగా ఉండాలి, సమాధానంగా ఉండాలి. ఒక్కొక్క కుటుంబం చేరితేనే ఒక సంఘం అవుతుంది కదా. మా ప్రభా సహాయం చేయండి నాయన. ప్రభా, సంఘం వర్ధిల్లాలంటే కుటుంబం వర్ధిల్లాలి. దేవా, నీ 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 యొక్క కృప ప్రతి కుటుంబం పైన కూడా కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, మరి అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి. ఎంతోమంది నైనా భయంకరమైన పరిస్థితులలో ప్రభా, లేవలేని పరిస్థితులలో, ఐసీయూలలో, క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నారు. వారిని చూసుకుంటున్నటువంటి వారి కుటుంబ సభ్యులు నాయన ఎంతో వేదనకు గురవుతున్నారు. మా తండ్రి కృపతో కనికరించండి ప్రభా, వారికి తగిన స్వస్థత అనుగ్రహించి వెంటనే వారు ఇళ్ళకు వచ్చినట్లుగా కృప చూపించండి తండ్రి. ప్రభానైనా మరి ఎవరైనా సర్జరీలకు ఈ ఈ దినము సిద్ధపడుతున్నట్లయితే ప్రభా వారికి కావాల్సిన శక్తిని బలం అనుగ్రహించండి. మా దేవా, కీమోథెరపీల గుండా, డయాలసిస్లో గుండా వెళ్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా నాయన దయ ఉంచండి ప్రభా, వారికి స్వస్థత అనుగ్రహించండి. త్వరగా నాయన వారు కోలుకోవడానికి సహాయం చేయండి. ఎంతోమంది ప్రభా కిడ్నీ ఇంప్లాంటేషన్ కొరకు ఎదురు చూస్తున్నారు. ప్రభా వారికి త్వరగా దొరుకున్నట్లుగా సహాయం చేయండి మా తండ్రి ప్రభా. ఎంతోమంది నాయన మా మరి ఎలాంటి ఇంప్లాంటేషన్స్ అనేకమైన రకాలుగా తండ్రి మరి ఎదురు చూస్తుండగా వారికి అందరికీ సహాయం చేయండి నాయన. ప్రభా నాయన, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎవరెవరు ఎలాంటి అనారోగ్య సమస్యలతో ఉన్నారో అలాంటి వారందరికీ కూడా మీ కృప దయచేసి నీ స్వస్థత అనుగ్రహించు నాయన. మా తండ్రి దేవా, అద్భుతములు చేయ దేవుడు నాయన. మా తండ్రి కృపతో కనికరంతో సహాయం చేసి వారికి ఉన్నటువంటి ప్రతి అస్వస్థత, తలలో నొప్పులు, మైగ్రేన్ నొప్పులు, మరి స్పాండిలైటిస్ వల్ల నొప్పులు ప్రభానైనా, మరి ఇంకా నడుములో నొప్పులు తండ్రి, సయాటికా పెయిన్స్ మా తండ్రి, ఇంకా ప్రభా కండరాలలో నొప్పులు, కీళ్ళ నొప్పులు, ఇవన్నీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎంతమంది మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్నారు తండ్రి, నడవలేని స్థితిలో ఉన్నారు తండ్రి, దయ ఉంచండి, వారికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, అనేకమైనటువంటి అనేకమైనటువంటి బలహీనతలు ప్రభా తండ్రి మరి గ్యాస్ట్రైటిస్ వల్ల బాధపడేవారు అనేకులు ప్రభా, కళ్ళలో ఉన్నటువంటి సమస్యలు, చెవులలో ఉన్నటువంటి సమస్యలు, మరి ముక్కులో ఉన్నటువంటి సమస్యలు ప్రభా, త్రోట్లో ఉన్నటువంటి సమస్యలు, నోటిలో పళ్ళలో ఉన్నటువంటి సమస్యలు తండ్రి మా ప్రభా, లివర్లో, ప్యాంక్రియాస్లో, స్టమక్లో, ఇంటెస్టైన్స్లో అన్ని రకాల సమస్యలను కూడా ప్రభా మీరు ప్రతి ఒక్కటి కూడా బాగు చేయగలిగిన శక్తివంతులు. ఎందుకంటే మీరే కదా ప్రభా మమ్మల్ని రూపొందించిన దేవుడు. మీకు తెలుసు ఎక్కడ ఏ కారణం వల్ల ఎవరు ఎలాంటి సమస్యతో బాధపడుతున్నారో మీకు తెలుసు కనుక ప్రభా మీరు తండ్రి పరమ వైద్యుడైన దేవుడు మమ్మల్ని స్వస్థపరచమని వేడుకొంచున్నాం ప్రభా. మేమందరం కూడా ఆరోగ్యముగా మా జీవితాలలో మా మీరు మాకు ఇచ్చిన సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ మేము నీ కొరకు జీవించడానికి సహాయం చేయండి ప్రభా. అనేకమైన విధాలుగా నీ సేవలో పాల్గొనడానికి ప్రభా, ప్రార్థనలు చేయడానికి సహాయం చేయండి ప్రభా. విజ్ఞాపన ప్రార్థనలు చేయడానికి అధికంగా మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఈ లోకంలో ఎంతోమందికి ఎన్నో రకాల సమస్యలు ఉన్నాయి ప్రభా. ఆ సమస్యలన్నిటి గురించి కూడా ప్రార్థించాలి. ప్రార్థించడానికి మాకు ఎవరెవరు తెలుసో, ఎవరెవరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నారో మేము మాలో ప్రతి ఒక్కరికి ఎవరో ఒకరు తెలుసు కదా మా తండ్రి. అలాంటి వారందరినీ కూడా మేము దృష్టిలో పెట్టుకొని ఈ ప్రార్థనలు చేస్తుంటుండగా ప్రతి సమస్యను కూడా మీరు తీసివేయమని ప్రార్థిస్తున్నాము. ఎంతోమంది అప్పుల బాధతో బాధపడుతున్నారు ప్రభా. అప్పులు తీరక మరి నిద్ర పట్టక ఎంత దుఃఖంతో ఉన్నారు, వేదనతో ఉన్నారు. అలాంటి వారందరినీ కరుణించండి, లేవనెత్తండి, సహాయం చేయండి నాయన ప్రభా. ఆర్థిక భారంలో నుంచి తప్పించండి ప్రభా. ఎంత ఇబ్బందులు పడుతున్నారు ప్రభా, ఇండ్లు నడవక తండ్రి, మరి కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలో తెలియక దిగులు పడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా నాయన మీరు ఆదరించి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, వారికి రావాల్సిన ఫండ్స్ ఏసునామంలో రిలీజ్ అవునట్లుగా సహాయం చేయండి మా తండ్రి. ఇంకా ఏవైనా రావాల్సినటువంటి సహాయం ఉన్నట్లయితే ప్రభా మరి తప్పకుండా వారికి సహాయం లభించినట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి దేవా, ల్యాండ్ సమస్యలలో, కోర్టు సమస్యల్లో ఎంతమంది ఉన్నారో నాయన ప్రభా నాయన, అన్నోన్ పీపుల్ ప్రభా మరి కబ్జాలు చేస్తూ ఎంతో భయంకరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నటువంటి ఆ పరిస్థితి ఆ పరిస్థితిని అంతటిని కూడా సరిచేయండి ప్రభా. న్యాయ వ్యవస్థ సక్రమంగా పనిచేయనట్లుగా సహాయం చేయండి ప్రభానైనా. నిలబడిపోయినటువంటి కేసులు త్వర త్వరగా పరిష్కరింపబడును గాక ప్రభానైనా. మా జీ మాకు ఎవరి ఎవరికైతే ప్రభా మరి జడ్జిమెంట్ ఉన్నదో ఈ దినం ప్రభా వారందరికీ నైనా చక్కటి జడ్జిమెంట్ వచ్చినట్టుగా కృప చూపించండి ప్రభానైనా. లాయర్లు వాదిస్తుంటే వారికి కావాల్సిన జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మీరు అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు మా దేవా. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి నాయన.
మరి ఎక్కడ కూడా యుద్ధ వాతావరణం లేకుండా చేయమని ప్రార్థిస్తున్నాం. యెరూషలేమును దీవించండి, వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి తండ్రి. మా తండ్రి దేవ, ప్రతి ఒక్కరు కూడా నీతిగా న్యాయంగా వ్యవహరించినట్లుగా పనిచేయనట్లుగా సహాయం చేయండి. భయంకరమైన అకృత్యాలు, అన్యాయాలు జరుగుతున్నాయి నాయన, అవన్నీ సరిచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మీరు ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థిస్తున్నాం నాయన. సమస్తం నీ కంట్రోల్లో ఉన్నది నాయన. దేవా ప్రభా, మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి దేవా, ఎంతమంది అయితే అనాథలు, దిక్కులేని వారు ఉన్నారో ప్రభా, వితంతువులు నాయన, ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు ప్రభా, వృద్ధులు, చిన్నారులు, అనాథలుగా ఉన్నటువంటి వారు, అనాదరణకు గురైనటువంటి వారిని అందరినీ కూడా మీరు కనికరించండి, వారికి తగిన సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఈ దినం తండ్రి బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును, మా ప్రియ రక్షకుడు నాయన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.